హాయ్ అండి, నమస్తే. నేను మీ Sridevi. Welcome back to my channel V S T వంటకాలు. ఈరోజు నేను పచ్చి జీడిపప్పు చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిద్దాం అనుకుంటున్నా. దానికి కావాల్సిన ప్రాసెస్ ఏంటో చెప్పేస్తా. నేనైతే మా ఊరు వెళ్ళానండి. మా తోటలో కొన్ని జీడిపిక్కలు అయితే తెచ్చుకుని కట్ చేసుకుని పప్పు అయితే తీసుకుని పక్కన పెట్టుకున్నాను అనమాట. తర్వాత మనం ముందుగా చికెన్ తీసుకుని శుభ్రంగా ఉప్పు నీళ్ళలోని కొంతసేపు నానబెట్టి కడిగేసుకుని దాంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్టు, పెరుగు, సాల్టు, పసుపు వేసేసుకుని మంచిగా కలిపేసుకుని కొంతసేపు పక్కన పెట్టేసుకోవాలి. కొంతసేపు అంటే ఒక గంట సేపు అన్నా పక్కన పెట్టుకోవాలండి. చాలా బాగుంటుంది అన్నమాట. అలా ట్రై చేయండి ఒకసారి. తర్వాత మన స్టవ్ ఆన్ చేసేసి దాక పెట్టేసుకుని దాంట్లో తగినంత ఆయిల్ వేసేసుకుని ఒక దాల్చిన చెక్క, ఒక రెండు యాలకులు, ఒక బిర్యానీ ఆకు వేసేసుకుని కొంతసేపు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా మంచిగా కొంతసేపు ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చికెన్ అంతా కూడా దీంట్లో వేసేసుకుని బాగా కలుపుతూ కొంతసేపు ఉడికించుకోవాలి. మనకి చికెన్లో ఉండే నీరంతా కూడా పైకి వచ్చేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలన్నమాట. ఇలా మనకి ఇలా నీరు వచ్చేటప్పుడు మనం దీంట్లోని పసుపు, సారీ అండి పసుపు ఆల్రెడీ వేసేసాను, కారము, ధనియాల పొడి, కొంచెం మిరియాల పొడి, కొంచెం garam masala powder, chicken masala powder అనమాట వేసేసుకుని చక్కగా ఇవన్నీ బాగా పట్టేంత వరకు కలుపుతూ ఉండాలన్నమాట. ఇవన్నీ కూడా బాగా పట్టేలాగా కలుపుతూ ఉండి కాసేపు మూత పెట్టేసుకోవాలి. అప్పుడు మనకి చికెన్లో ఉండే నీరంతా కూడా ఇలా పైకి వచ్చేస్తుంది అన్నమాట. తర్వాత మనం ఒక కొబ్బరి చెక్క మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకొని ఆ పేస్ట్ని దీంట్లో వేసేసుకొని ఆ గిన్నె కూడా కడిగిన నీళ్ళు కొంచెం వేసాను అనమాట. వేసేసి ఇలా బాగా కలిపేసుకుంటే ఈ కొబ్బరి పాలన్నీ చికెన్కి పట్టి మంచి రుచిని ఇస్తుందండి. చికెన్కి అయితే చాలా టేస్ట్ వస్తుందన్నమాట. మనకి గ్రేవీ కూడా మనకు కావాల్సినంత గ్రేవీ కూడా వస్తుంది. చక్కగా ఇలా ఉడికిన తర్వాత సగానికి పైగా మనకి చికెన్ ఉడికిపోయిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న జీడిపప్పు కూడా దీంట్లో వేసేసుకొని కొంతసేపు ఉడికించేసుకోవడం అండి. దగ్గరికి ఎంతవరకు చూసారా, దగ్గరికి ఉడికిపోయి చికెన్ అంతా చక్కగా రెడీ అయిపోయి కర్రీ ఎంత మంచి కలర్తో వచ్చేసింది చూసారా, చాలా బాగుంటుంది అనమాట ఇలా. తర్వాత మనం ఒక గుప్పుడు కొత్తిమీర కూడా జల్లేసుకొని కర్రీ అయితే దింపేసుకోవడం అండి. చికెన్ కూర అయితే రెడీ అయిపోయింది చూసారా, ఎంతో రుచిగా ఉంటుందన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. వీడియో నచ్చుద్దని అనుకుంటున్నా. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. కామెంట్లో మీకు ఎలా వచ్చిందో తెలియచేయండి. మాకైతే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా.